శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. శివానందలహరిలోని పన్నెండవ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఇందాక శ్లోకంలో స్వామివారు జీవుడు ఏ ఉపాధిలో ఉన్నప్పటికీ పరమాత్మ పాదాలను పట్టుకుంటే చాలు అన్నారు. అలాగే మరో శ్లోకంలో జీవుడు ఏ ఆశ్రమంలో ఉన్నప్పటికీ, అంటే గృహస్థ, బ్రహ్మచారి, సన్యాస, వానప్రస్థ ఇలాంటి ఏ ఆశ్రమంలో ఉన్నప్పటికీ అంతఃకరణం స్వామివారి యందు ఉన్నట్టయితే చాలన్నారు. అలాగే ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు అంటే అతడు ఎక్కడ ఉన్నా కూడా, అతడు ఎక్కడ జీవిస్తూ ఉన్నా కూడా పరమాత్మను తను స్మరిస్తే చాలు అంటున్నారు. గుహాయాం గేహే వా బహిరపి వనే వాద్రిశిఖరే జలే వా వహ్నౌ వా వసతు వసతే కిం పదఫలం సదా యస్యైవాంతఃకరణమపి శంభో తవ పదే స్థితం చేద్యోగోసౌ స చ పరమయోగి స చ సుఖీ. గుహాయాం పర్వత గుహయందు, గేహేవా గృహమునందు, బహిహి అంటే బాహ్య ప్రచ ప్రదేశమునందైనప్పటికీ, వనేవా అరణ్యమునందైనప్పటికీ, జలేవా నీటి ఎందైనా, వహ్నౌవా అగ్ని ఎందైనప్పటికీ, యహ ఏ పురుషుడు వసతు నివసిస్తూ ఉన్నప్పటికీ, వసతే నివసించటం వలన కిం పదఫలం ఏం ఫలితముంది అంటున్నారు. సదా యస్యైవాంతఃకరణం ఎల్లప్పుడూ వాడి యొక్క అంతఃకరణం శంభోహో తవ పదే ఆ స్వామివారి యొక్క పాదాల యందు ఉండాలి. స్థితం చేత్, స్థితం చేత్ అంటే ఉన్నట్లయితే, అసౌ ఇది యోగ అంటే యోగం, దీన్నే యోగం అంటారు. సచ అంటే ఆ పాదార విందమున ఉంచబడిన అంతఃకరణములు గల పురుషుడు అని. సచ స అంటే అతడు, ఎవరు అంటే ఎవరైతే వారి యొక్క అంతఃకరణాన్ని స్వామివారి యొక్క పాదాల యందు నిలిపారో వారు యోగి అంటున్నారు. యోగి అంటే నిర్వికల్ప సమాధి గల సాధకుడు. సచ ఆ పురుషుడు సుఖీ ఏమవుతున్నాడు? సుఖపడుతూ ఉన్నాడు. ఏ సుఖం? పరమానంద సుఖం కలవాడు అవుతున్నాడు. అతడిని పరమయోగి సచ సుఖీ అన్నారు. ఇక్కడ పరమయోగి అయి పరమానందంతో సుఖపడుతూ ఉన్నారు అన్నారు.
శ్లోక తాత్పర్యాన్ని ఒకసారి చూద్దాం. శంకర, మానవుడు అడవి లోపల పర్వతాలలో గృహంలో ఉన్న, స్వగృహంలో ఉన్న, బయట లోపల పర్వతాల శిఖరాల్లో ఉన్న, నీటిలో ఉన్న, అగ్నిలో మధ్యలో ఉన్న, ఎక్కడ నివసించినంత మాత్రాన ఏం ఫలముంది? ఎవరి యొక్క అంతఃకరణము, మనోబుద్ధి చిత్త అహంకారములు ఇవి ఎల్లప్పుడూ నీ యొక్క పాదారవిందముల మీద ఉంటే వాడే పరమయోగి, వాడు పరమానందంలో ఓలలాడే సుఖీ అంటున్నారు. అంటే అరణ్యాలలో హిమాలయాల్లో కూర్చొని ఎక్కడో తపస్సు చేసుకున్న చేసుకున్నంత మాత్రాన అతను యోగి కాదు. నిరంతరము ఇంట్లో తన స్వగృహంలో ఉంటూ కూడా అంతఃకరణని ఎందు ఉంచి నిన్నే ధ్యానించేవాడే పరమయోగి అంటున్నారు. అంతరార్థంగా తెలియజేస్తున్న విషయం ఏంటి అంటే, మనం భక్తి సాధన కోసం, ఉపాసన కోసం ఏ అడవులకు హిమాలయాలకు వెళ్ళవలసిన పని లేదు. ఉన్న చోటే ఉండి పరమాత్మ ఆరాధనని చక్కగా చేసుకోవచ్చు అని స్వామివారు సూచనగా తెలియచేస్తూ ఉన్నారు.